జెండా పైకి లేవండి.
పిల్లలు అటు పోండి, అటు పోండి, అందరూ అటు పోయి, అటు ఇది మళ్ళీ పోండి అన్న.
గణపతి బప్పా, బోలో గణేష్ మహారాజ్ కి, బోలో గణేష్ మహారాజ్ కి.
ఈరోజు మరి కాకతీయ నగర్ కాలనీలో మరి గణేష్ నిమజ్జన శోభయాత్ర జరుగుతూ ఉంది. మరి కాకతీయ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం మొదలుపెట్టింది. మరి ఈరోజు 9వ రోజు పూర్తి చేసుకొని శోభయాత్రకు బయలుదేరుతున్న సందర్భంగా మరి కాకతీయ నగర్ ఉన్న ప్రజలకు, అదేవిధంగా నల్లగొండ పట్టణ ప్రజలకు, అదేవిధంగా నల్లగొండ జిల్లాలో ఉండే మరి ప్రజలకు అందరికీ, యావత్తు మరి భూమి మీద ఉన్న ప్రతి ప్రజలకు ఆ వినాయకుడు ఆశీస్సులు ఎల్లవెల్లా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ కార్యక్రమాలు ఎంతో చాలా చక్కగా దిగ్విజయంగా మరి లింగమనేని సత్యనారాయణ గారు కానీ, మరి భూపతి లక్ష్మీనారాయణ గారు కానీ, మరి రాపులు మన నాగభూషణం అన్న కానీ, అంజయ్య సార్ కానీ, మరి ఇక్కడ ఉన్న ఎంఎన్ రెడ్డి గారు కానీ, ప్రతి ఒక్కరు పేరు పేరున వారి కృతజ్ఞత ధన్యవాదాలు తెలియపరుస్తున్నాం. ఎందుకంటే ఈ కార్యక్రమాన్ని ఇంత చక్కగా నిర్వహించుకున్న కాలనీ వాసులకు ప్రతిరోజు ప్రతినిత్యము ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా గణేష్ వారి మా ఎంట ఉండి మమ్మల్ని కాపాడుకుంటూ ఈరోజు ఈ స్థాయికి తీసుకురావడం జరిగింది.
ఈ కార్యక్రమాన్ని గత 9 రోజుల నుంచి చాలా చక్కగా నిర్వహించుకొని ప్రతిరోజు కార్యక్రమము మరి పిల్లలకు గేమ్స్ కానీ, మహిళల గేమ్స్ కానీ, అదేవిధంగా ఉట్టి కొట్టే కార్యక్రమము, కోలాట కార్యక్రమము ప్రతి ఒక్కటి కూడా జరుపుకోవడం మరి కాలనీవాసులు చాలా అదృష్టవంతులుగా భావిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇన్ని కార్యక్రమాలు మరి ఈ వేదిక ద్వారా జరగడం, ఎప్పుడైనా కూడా ఒకరోజు రెండు రోజులు పండుగలు ఉంటాయి. ఈ పండుగ మాత్రం ప్రతి కుటుంబము, ప్రతి ఇల్లు, ప్రతి ఒక్కరూ పాల్గొని మరి ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాలి. మరి గణేష్ నిమజ్జన శోభయాత్ర బయలుదేరుతున్న సందర్భంగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు, మరి అదేవిధంగా శుభాకాంక్షలు తెలియపరుస్తూ ఉన్నాం. జై గణేష్ మహారాజ్.
గణేష్ మహారాజ్కి, గణేష్ మహారాజ్కి. ఈరోజు అంగరంగ వైభవంగా నవరాత్రులు జరుపుకొని ఈరోజు నిమజ్జన శోభాయాత్రకు బయలుదేరుతున్నాం. కాలనీ వాసులందరూ కూడా మంగళ హారతులతోటి ఆ స్వాగతం పలకాలని కోరుతున్నాము. ఈ సంవత్సరము చాలా అద్భుతంగా జరిగింది. ఈ కాలనీలో ఇంతవరకు జరగంది ఈ సంవత్సరం బాగా జరిగింది. కోలాటాలు అనుకోండి, బతుకమ్మ ఉత్సవాలు కూడా ఈ విధంగా నిర్వహిద్దామని అనుకుంటున్నాము. దానికి మీరు అందరూ కూడా సహకరించి ఇదే విధంగా సహకరిస్తే మేము కాలనీ తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ వెంకట్ గారికి, రాపోలు నాగభూషణం గారికి, పున్న అంజయ్య గారికి, ఎర్రబోతు యాదిరెడ్డి గారికి, ఇంకా మిగతా ముఖ్యులకు, సత్యనారాయణ సార్కు, మిగతా ముఖ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సంఖ్యలో పాల్గొన్నారు. ఇద్దరు పద్మావతులు, పద్మావతి స్క్వేర్ మేడంల చేత చాలా అద్భుతంగా జరిగింది కార్యక్రమం. అన్ని మ్యూజికల్ చైర్స్ అనుకోండి, అన్ని రకాల కార్యక్రమాలు జరిగినాయి. చాలా అద్భుతంగా జరిగింది. ఇదే విధంగా ఇంకా ఇంకా ప్రతి సంవత్సరం జరుపుకోవాలని కోరుకుంటున్నాం. ఈ విషయం భారతదేశం మొత్తం కూడా ఈ వినాయక చవితి చాలా వేడుకలు జరుపుకుంటున్నారు. ఈరోజు చాలా అద్భుతమైన రోజు. ఎందుకంటే మనకు కొన్ని కార్యక్రమాలు ఈ రోజు నుంచే ప్రారంభమవుతున్నాయి. దాన్ని ఇక్కడ ఈ సభావేదిక కాదు ఇది మాట్లాడడానికి, కానీ మనం వాటిని కూడా పాలు పంచుకోవాలి.
గణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి. వినాయక చవితి నవరాత్రి ఉత్సవాల సందర్భంగా కాలనీ వాసులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
తీసుకుంటాడే ఫస్ట్ అయితే విజువల్ తీసుకొని వాళ్ళని పిలవండి. ఆ పిలవండి పిల్లలు, మీ మమ్మీ వాళ్ళని పిలువురా నాయన.
మీరే మాట్లాడు మేడం.
చెప్పండి మేడం, మనకు మంచి జరిగిందని చెప్పండి.
కాకతీయ నగర్ కాలనీ వాసులందరికీ నమస్కారం. నవరాత్రి ఉత్సవాలు చాలా సంతోషంగా జరుపుకున్నాం మేమందరం. ఈరోజు నిమజ్జనం రోజు మహిళలందరూ పాల్గొంటున్నాం.
9 రోజులు ఏం చేసి చెప్పు.
9 రోజులు చిన్నారులు అక్కడ సరస్వతి పూజలు చేసినాం. రోజు కోలాటం ఆడుకున్నాం, కుంకుమ పూజలు చేసుకున్నాం, అన్నప్రసాదం చేసుకున్నాం. ఇంకా
కాకతీయ నగర్ వాసులందరం కలిసి ప్రత్యేకంగా గణేష్ నవరాత్రోత్సవాలు జరుపుకున్నాము. ఇందులో భాగంగా ఉట్ల కార్యక్రమం చేసుకున్నాము. సరస్వతి పూజ, కుంకుమార్చన, పిల్లలకు గేమ్స్ కండక్ట్ చేయడం, కోలాటాలు, మహిళలకు అన్ని కార్యక్రమాలు చాలా ఉత్సాహంగా అందరూ మహిళలు, పిల్లలు అందరూ పాల్గొనడం జరిగింది. కాలనీ వాసులందరూ ప్రత్యేక శ్రద్ధ తీసుకొని గణేష్ నవరాత్రులను జరుపుకున్నందుకు ప్రత్యేక ధన్యవాదాలు.
రోజు మా కాకతీయ కాలనీ వాళ్ళు వినాయక నిమజ్జనం చేసుకుంటున్నాము. ఈ సందర్భంగా మా కాలనీలో 9 రోజులు నవరాత్రులు జరుపుకున్నాము. అందులో భాగంగా 5వ రోజు సరస్వతి పూజ చేసుకున్నాము. పిల్లలకి పుస్తకాలు, పెన్నులు, కాపీలు ఇవ్వడం జరిగింది. తర్వాత ఉట్లు కొట్టడం జరిగింది. దాంట్లో కూడా పిల్లలకి పార్టిసిపేట్ చేసి ఎంకరేజ్ చేసి ప్రైజులు ఇవ్వడం జరిగింది. అన్నదానం కూడా చేశాము. అధిక సంఖ్యలో పాల్గొన్నారు. ప్రతిరోజు కూడా ఒక ఉత్సవంలాగా జరుపుకుంటూ ప్రతి నిత్యాన్నదానంలాగా జరుపుకుంటూ భక్తులు చాలామంది పాల్గొన్నారు. అనేక రకాలైనటువంటి నైవేద్యాలు కూడా స్వామికి సమర్పించడం అయినది. ఈ ఉత్సవాన్ని చాలా గ్రాండ్గా చేసుకున్నాము. ఇది మర్చిపోలేని తీపి జ్ఞాపకంగా మా మదిలో నిలిచిపోతుంది. మళ్ళీ వినాయక చవితి ఎప్పుడు వస్తుందా వస్తుందా అని ఎదురు చూస్తూ ఉంటాము. ఈ యొక్క అవకాశం కలిగించినందుకు వినాయకునికి మాకు కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.
మా ఈ కాకతీయ కాలనీలో వినాయక చవితి 9 రోజులు చాలా పండుగగా జరుపుకున్నాము. మేము సరస్వతి పూజ చేసుకున్నాము, అన్నదానం చేసాము, పిల్లలకి చైర్స్ గేమ్స్, స్పూన్స్ గేమ్స్, చాలా రకాల గేమ్స్ పెట్టాము. అంతేకాకుండా ఉట్టి కొట్టే గేమ్ కూడా పెట్టుకున్నాము. మేమంతా చాలా చాలా నిష్టగా పూజ చేసుకొని మంచిగా గేమ్స్ గిట్లా పెట్టుకొని వినాయకుడిని మంచిగా పూజ చేసుకున్నాము. ప్రతి ఇయర్ కూడా ఈ విధంగా చేసుకుంటామని తెలియజేస్తున్నాము.
Thank you.
తొందరగా కానివ్వండి.
ఎక్కిచ్చేసి ఇంటికి పోయి అన్ని పీడ ఎక్కించిన. 48 వేసినా వస్తలేదు అది. 52 కావాలి. అడవేసుకోవాలి.
మీ అందరు షూలు వేసుకోవాలి.
అంతేనా? జై బోలో గణేష్ మహారాజ్కి. శ్రీ సాయినాథ్ ఆర్కేడ్ వెంకటేశ్వర కాలనీలో 9 రోజులు వినాయకుని మట్టి గణపతిని ఘనంగా పూజలు చేసి 9వ రోజు మహాప్రసాదాన్ని వినియోగం చేసి అందరూ పూజ శ్రద్ధాభక్తులతో వినాయకునికి శ్రద్ధాభక్తులతో పూజలు చేసి ఘనంగా ఈరోజు సాగనంపుతున్నాం.
శ్రీ శ్రీ గణేష్ నవరాత్రి ఉత్సవాల భాగంగా ఈరోజు సాయినాథ్ ఆర్కేడ్ నుంచి ఘనంగా నవరాత్రులు పూజించుకొని 9 నవరాత్రులు కంప్లీట్ చేసుకొని 10వ రోజు శోభాయాత్రకు సిద్ధంగా ఉన్నది. అలాగే నల్గొండ పట్టణ ప్రజలకు కూడా వినాయక చవితి శోభాయాత్ర శుభాకాంక్షలు తెలియ.